అర్పన్పల్లి ఆ, గ్రామానికి చెందిన బోదాసు చింటూ, ముప్పై రెండు సంవత్సరాలు. ఈ వ్యక్తి మనకు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో ముప్పై రెండు వేల పాలసీ చేయడం జరిగింది. ఈ పాలసీ వచ్చి వాళ్ళు పదిహేను సంవత్సరాలు కట్టాలి. దానికి గాను బోదాసు చింటూ వన్ ఇయర్ కట్టిన తర్వాత ప్రమాదవశాత్తు ట్రైన్ యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. దానికి గాను ఈ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ వచ్చేసి వాళ్ళకు టోటల్గా మనము పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలను ఆ క్లెయిమ్ని వాళ్ళ నామినీ అటువంటి వాళ్ళ లక్ష్మి, వాళ్ళ మదర్ లక్ష్మికి మనం అందజేయడం జరిగింది. దీనిలో భాగంగా మనం మంత్లీ యాక్సిడెంటల్ రిస్క్ కాబట్టి మంత్లీ పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు తీసుకున్న పాలసీలో వన్ పర్సెంట్ చొప్పున పద్నాలుగు సంవత్సరాల ఆరు నెలలు ప్రతి నెల నాలుగు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ, ఇట్లాంటి పాలసీలు అందరూ కూడా ఈ చేసుకోవాలి. ఇట్లాంటి మంచి పాలసీలు దీనిలో మెచ్యూరిటీ కూడా ఉంటుంది కాబట్టి గ్యారంటీ మెచ్యూరిటీ కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ ఏరియాలో ఉన్న మా మహబూబాబాద్కి సంబంధించిన బ్రాంచ్కి సంబంధించిన ఏరియాలో ఈ క్లెయిమ్ ఉండడం వల్ల మహబూబాబాద్ బ్రాంచ్ నుంచి ఇవ్వడం జరిగింది ఈ క్లెయిమ్. కాబట్టి ఈ ఏరియాలో ఉన్న అందరూ కూడా ఆ, ఇట్లాంటి మంచి పాలసీలు చేసుకోవాలని కోరుతున్నాము. ఓకేనా?
ఇప్పుడు ఆ సార్ వాళ్ళు మాత్రం
ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని పెట్టేసాను. మా వాళ్ళని అడగండి, చైర్మన్ చెప్తారు.
ఈ ఫోటో మాత్రం ఫోటో కూడా మీరే తీసుకోండి. ఫోటో కూడా మీరే తీసుకోండి.